అయితే సామాన్ అంతా దొరుకుతుంటా. ఇంకా చేస్తా ఉంది.
కనపడుతుందా ఫ్రెండ్స్?
నచ్చినా.
ఇట్లాంటి కప్పులు మాకు
ఇదిగో లైట్లు లైట్లు అంటుంది.
చూడమని చెప్పిన.
మా ఎక్కువ చూసిండు.
లేవు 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 అన్నాడు.
ఇది చూడు.
వెతుకులాడినట్టు కాదు ఓరికి.
అమ్మా, ఎత్తుకులాడండి అని.
కాదు.
వెతుకులాడితే కానవు రావు, ఏ అయినా ఊరుకున్నట్టు చూడు అని చెప్పిన. నిన్ను పోతే నేను అదే రా సామె చెప్పిపోయింది.
అన్ని కొత్త లైట్లు అన్ని, ఎన్ని లైట్లు, ఎన్ని లైట్లు ఉన్నాయి చూడు. లైట్లు ఎత్తుకులాడి ఎత్తుకులాడి చాలా అయిపోయింది. లైట్లు చూడు అన్ని.
చూపి పాప, చూపి మా, చూపి మా.
ఇంకో వైర్ కూడా ఉంది కొద్దిగా.
క్రిస్మస్ కి స్టార్ కట్టేటప్పుడు ఈ లైట్లు వేయమని చెప్తే కాన్ రాలేదు అన్నాడు నిన్న. సరే చూడు ఉంటాయి ఆడన్నా నిదానంగా ఎతుకులాడని అంటే లేవు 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 అన్నాడు. ఇప్పుడు ఎట్లా వచ్చింది?
ఇక వైర్లు అన్నీ ఉన్నాయి చూడు.
ఇదిగో.
పెట్టు పక్కన పెట్టు.
చూపి చూపి.
ఆడ ఉంటాయిలే.
చూపి రాదా?
అది తీసి ఇంట్లో వేసి పో, తొక్కుతాడు.
ఇదిగో స్టార్.
అదిగో స్టార్. అది గేట్ కాడ ఒకటి. అన్ని మళ్ళీ అట్ట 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 తీసి పెడతాడు. ఎతుకులాడమంటే అరుస్తాడు. మేము ఎవరన్నా చూస్తే మళ్ళీ ఆడేందుకు గల్లి తెచ్చాడు అంటాడు.
ఏం చేయాలి?
ఇగో, చేపలు.
చాలా ఎక్కువ రేటు ఇది దోరక.
ససే, ఈ తొక్కుతావు నువ్వు.
దా శశి, ఇదా, ఇది చూడు. దా శశి. పెడతావా పెట్టవా?
ఇది ఏడన్నా కాని వచ్చేటట్టన్నా పెట్టుకోకూడదండి.
అవునా కదా మా అవ్వ, నువ్వే కదా మా ఇల్లు పెట్టిందా?
రెండు పెట్టాలా?
అది షాక్ కొడుతుంది.
ఉంచు, అది మళ్ళీ కడతావు ఏడన్నా.
అవును, నేనే ఎడని తగిలిచ్చిన అని అడుగుతున్నా.
కొంచెం వెనక్కి జరుపు టీవీ. తర్వాత చూసేటప్పుడు.
చూసా.
అదే కానీ క్యాలెండర్ వచ్చేటప్పుడే ఉన్నాయి. ఎందుకు?
మా
చూసిరా బాబా. ఏమో మనం పని చేసేటప్పుడే పోయింది కరెంటు.
కరెంటు పోయింది, కరెంటు పోయింది. టీవీ చేద్దామంటే కరెంటు పోయింది.
పప్పా.
చూడండి, మొత్తం తీసి పెట్టేలాగా కరెంటు పోయింది. ఒరే నువ్వు స్టార్. సో గాయస్, అవన్నీ తీసేసరికి కరెంటు పోయింది. ఇవన్నీ చూడండి అలాగా ఉండి ఇక్కడేమో ఇంకా ఇక్కడ అన్నీ తీసి పెట్టినాం అనమాట. స్టార్ వచ్చేసి రేపు కట్టాలి క్రిస్మస్కి. ఎత్తుకులాడితే కాంతలా ఇప్పుడైతే కనిపిస్తున్నాయి. అలాగనే మొన్న కేరళ రౌండ్ వచ్చినప్పుడు లైట్లు కూడా వేద్దాం అనుకున్నా, కానీ కనిపించలేదు, ఇవాళ కనిపించినాయి.
పప్పా ఇది చూపి అమ్మ
సో అదనమాట సంగతి. ఇక్కడ చూస్తే రిబ్కా ఏమో సామాన్లు అయితే కడుక్కుంటుంది కరెంటు పోయేసరికి. అయినా ఇంకా ఉన్నాయా?
మళ్ళా ఈ మధ్యాహ్నం తిన్న గిన్నెలో ఈ కడిగి పెట్టుకొని తర్వాత అవన్నీ తీసి మళ్ళీ అవి కూడా కడుగుతా.
కరెంటు పోయింది, మరి కరెంటు ఎప్పుడు వస్తుందో ఇంకా.
కరెంట్ పోతే ఏమైనా సామాన్లు కడిగేదంటే కడిగి పెట్టుకుంటే వచ్చినప్పుడు
సామాన్ సో గాయస్, కరెంటు పోయి అరగంట అయింది, ఇంకా కరెంట్ రాలేదు. చూడండి ఒకసారి అన్నీ అయితే తీసి పెట్టుకున్నాం, ఇంకా కరెంటే రాలేదు. రిబ్కా వచ్చేసి అన్నీ కడిగేసింది అనమాట. తీసినవన్నీ కడిగేసింది.
పాపా పాపా
స్టార్ ఆడబెట్టి ఇప్పుడు కాదు, అది రేపు కడదాంలే.
రేపు ఈరోజు రాత్రి కట్టాలి.
అన్నీ చూడండి ఫ్రెండ్స్, అన్నీ గాజు సామాను. ఆడ టీవీ కబోర్డ్లు పెట్టాం కదా, అవన్నీ అయితే శుభ్రంగా కడుక్కొని కరెంట్ లేకపోయినా కానీ కడిగేస్తుంది అనమాట.
కరెంట్ ఎందుకు, నీళ్ళు ఉంటే చాలు. ఓ కరెంట్ పోయింది కరెంట్ పోయింది అని కొనుక్కుతుంది.
మరి తీస్తే ఆడ నుంచి కరెంట్ పోయా.
తీర్థమైన కడిగి పెట్టుకుంటే కరెంట్ వచ్చాక వాళ్ళు ఇచ్చుకోరు.
సరే కరెక్ట్ అయితే ఇంకేమున్నాయి, అయిపోయినా.
అయిపోయింది.
సో గాయస్ చూడండి, అన్ని జ్యూస్ గ్లాసులు, టీ కప్పులు, ప్లేట్లు. ఇది వచ్చి గాజు ప్లేట్ చూడండి ఎలా ఉందో. ఇవన్నీ కప్పులు అనమాట, టీ తాగే కప్పులు.
మేము వాడుతాము
ఇవి వాడుకాం మేము ఎప్పుడన్నా చుట్టాలు
షో కోసం.
షో కోసము పెద్దవాళ్ళు వస్తే ఇస్తాంలే.
సెలుకులు బాగోల్లా
అప్పుడు టీవీ కబోర్డ్ బాగుంది కాబట్టి ఇవన్నీ తీసుకొని అక్కడ తెచ్చుకున్నాం అనమాట. ఇంకా పెద్ద పెద్దవాళ్ళు ఎవరన్నా సార్ వాళ్ళు వస్తే వాళ్ళకైతే ఈ కప్పులలోనే టీ పోసిస్తాం, వీటిలలో జ్యూస్ పోసిస్తాం అనమాట. ఈ కప్పులలో వచ్చి జ్యూస్ పోసిస్తాము. ఓకే, ఇంకా చూడండి సింకులు ఇంకా ఉన్నాయి ఇవి కాకుండా.
అయిపోయింది.
వీళ్ళు సైలెంట్గా ఉన్నారు పాపం కరెంటు పోయేసరికి.
మరి కరెంట్ ఉన్న ఏదో ఒక పని చేసుకుంటా ఉంటాం అన్నమాట.
నిన్న చూశారుగా మళ్ళీ ఇవన్నీ అయితే కడిగేసి రెడీగా అయితే పెట్టేస్తుంది అనమాట. ఇంకా కరెంట్ వస్తే ఇంక మనము ఇవన్నీ ఇంకా తీసే ఉండయి.
పెట్టుకోవాలి.
ఇగో ఇవన్నీ తీయాలి, ఇంకా ఇవన్నీ తీసి ఇంకా ఇదంతా బూజు గీజు అంతా దులపాల. కరెంట్ వచ్చినప్పుడు చూపిస్తా చూడండి బూజు ఎట్టుందో.
ఫ్యాన్ ముందు ఉడవాలా అన్నీ.
ఈ గిన్నెలు కూడా తీయాలా, ఈ గిన్నెలు కూడా కడగాల, ఇవన్నీ ఖాళీ చేయాలా, ఇవన్నీ ఖాళీ చేయాలా.
ఇది కూడా ఇది కూడా తీయాలా? ఇవన్నీ తీసి బూజు తుడవాలా?
ఈ విధంగా ఫ్యాన్లు మన తుడిసిండ్రు బాగానే ఉన్నాయి, మళ్ళీ ఒకసారి తుడుద్దాం. సో ఇక్కడ ఉన్నాయి కూడా ఖాళీ చేసేసిన. ఇప్పుడు ఇక్కడ ఉన్నాయి వచ్చేసి ఇగో ఇవన్నీ అయితే ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కడిగిండ్రు, ఇప్పుడు ఇవి కడగాల అంతే కదా.
ఇది చూడు ఎంత పెద్ద గ్లాస్.
కరెంట్ లేకపోయినా కానీ మేమైతే తీసుకొని కడుక్కుంటున్నాం అనమాట సామాన్ అంతా. ఇంకా కడిగిన తర్వాత కరెంట్ వస్తే ఇంకా శుభ్రంగా అయితే మనం బేర్చుకుంటాం.
అయ్యి
అది కాకపోతే ఇంక ఇదంతా వచ్చేసి క్లీన్ చేయాలి, బూజు అంతా తుడవాలి.
ఇది చూడండి, ఏదో కప్పులు ఇన్ని సెల్సులు వచ్చినాయి.
అయ్యా పనికొస్తాయనే దాపెట్టుంటా నేనే.
పాత కొనకొత్తయా? కొత్త ఇలాగనే ఉన్నాయి.
కొత్తయ్యా పనికొచ్చాయి.
అయ్యే మొన్న దేనికో వేసుకొచ్చినవా, ఇప్పుడు ఈ సెల్స్ మొన్న దీనికి ఆగిపోతే కొనుక్కొచ్చిన.
అది వేసిన కొత్తదే. ఏ అవి మళ్ళీ దాపెట్టి అయితే అవి బంద్ చేస్తాయి, అయితే రిమోట్కి వేయచ్చు.
పని చేసేయ
ఎన్ని
పడుకున్నావా? నీ దాంట్లో చెప్పిందన్నమాట.
లైట్ వేసుకోవాలి. కరెంటు పోయి గంట అయింది, ఇప్పుడు వచ్చింది. 5 గంటలకు పోయింది, 6 గంటలకు వచ్చింది, గంట కరెంట్ రాక. సో మేము అన్నీ తీసి పెట్టినాము. రిప్కా కరెంట్ లేకపోయినా కానీ సామాన్ అంతా కడిగేసింది అనమాట. ఇంకా మనం చేయాల్సిన పని అయితే చాలా ఉంది. ఒకసారి చూడండి మొత్తం ఇల్లంతా ఎట్టుందో శుభ్రం చేస్తున్నాము. అంతా చక్క చక్క చక్కన రెడీ చేసి పెట్టుకోవాలి. ఇవి చూడండి హాట్ బాక్సులు బాగున్నాయి రెండు. కానీ మరి రెడీ చేసి ఇంకేం చేయాలా?
నువ్వు అవి బూజు తుడువా?
ఇంకేం.
వీటి వల్ల ఉపయోగం లేదు, చూసేదానికి కూడా బాగలేదు. ఇవన్నీ వచ్చి తీసేస్తున్నా. అప్పుడు తీసుకొచ్చినా కానీ
ఏ కింద పడుతుంది.
ఇవి ఆడుకోవటానికే ఇక పిల్లలు. ఏ పిల్లలు, ఇవి ఆడుకోండి.
అబ్బా ఆడుకోని.
పిల్లలు, ఇవి ఆడుకోండి, ఇవి వద్దు ఇంకా.
చూపి. ఇదిగోరా.
బయట లైట్ వేయకూడదు శశి. స్టార్ లైట్ కూడా వేయి. స్టార్ లైట్ వేసి.
సో మనమైతే తడిగుడ్డ వేసి క్లీన్ చేస్తాం శుభ్రంగా.
మంచి మాట్లాడతామా? అన్న చేతుము పక్క దిడ్డము అంత తింటా. అప్ప మాట ఆట ఆడుకోతాం.
ఇది దాని ఎలకలేదు దీని గురించి ఏ ఎప్పుడో తెచ్చి చాలా సంవత్సరాలు అయింది. ఆ బల్బులు కాడ ఇటు పోయి ఉంటాయి చూడా.
తిప్పి రామన్నప్పుడు అప్పుడు తిరుగుతున్నది.
ఒరే, ఇది వద్దురా, బాక్స్ మీద పెట్టదు.
ఇదైతే
బాగా తిన్నా చూడవా?
మూతకి.
అమ్మ
ఆగు, ఆగు.
అవ్వ
ఇది బ్లూటూత్ స్పీకర్ అన్నమాట. చూడండి, వస్తుంది sound.
Woos, welcome to our music world. The Bluetooth device is ready to pair.
Bluetooth speaker వాడిందే లేదు సరిగ్గా. స్పీకర్లన్నీ పెట్టడం అయిపోయింది నా పని. సో ఇక్కడ వచ్చేసి యాంప్లిఫైయర్ పెట్టేసిన, ఇక్కడ వచ్చి పెట్టేసిన. సో ఇంకా ఇవన్నీ ఉన్నాయి అనమాట సర్జరీ అయ్యి. ఇవన్నీ తెచ్చి పెట్టేసిండ్రు. ఇంకా ఫుల్ చేయాలి. దూరంగా రా కొద్దిగా.
నేను మర్చిపోతాను.
యాంటీయా? సో గాయ్స్, టీ అయితే తాగుతున్నాము. టైం వచ్చి 8 అయింది. 8 అయింది టైము. పని చేసుకుంటా ఇప్పుడు టీ అయితే తాగుతున్నాం అనమాట. మా వాళ్ళు అంతా పని చేస్తూ ఉంటారు అనమాట ఫుల్గా.
చిన్నప్పుడే చెప్పకూడదు, కరెంట్ పోయినప్పుడు పోయి ఏపించుకొని తీసుకొని అయిపోయినా.
కరెంట్
ఫోన్ చేస్తా.
జనగణనాయక భారత కి రాధా భారత కి. అది అది కావాలా? ఇంక దాలే పో.
సో సర్దం అయితే అయిపోయింది, ఇంకా ఉన్నాయి. సో అండి, సర్దం అయితే అయిపోయింది. ఇలాగా లాస్ట్ ఫైనల్గా అయితే అయింది. ఇంకా ఇది చూడండి, కసు కసుగా ఉంది ఇల్లంతా. ఇంకా ఇంకా కసు కొడుతూనే ఉంది. ఇవాళ ఇంత అయింది, సగం అయింది. టైం చూడండి, 10 అయింది. అది ఎందుకు కాగితం పారి? ఆ? ఏయ్, ఒరే, ఎందుకు అని ఇచ్చింది?
కత్తి ఎదురు తగ్గుతుండు.
ఆ?
కత్తి ఎదురు తగ్గుతుండు.
ఇట్రా నువ్వు. ఎందుకు అని కొట్టింది?
కత్తి విసిరేసిండు.
కత్తిరిసి దిగితే ఈడిసి దిగింది వచ్చి అది గుచ్చుకుంది.
ఎవరు విసిరేసింది?
ఆడే.
మరి నువ్వెందుకు విసిరేసిందిరా?
వాడు ఏమన్నాడు? అటే పోయే తగిలింది అది వాడి తప్ప.
సరేలే, ఇంకా గమ్మున ఉండి ముగ్గురిని కొడతా లేకపోతే. సో అండి, ఇదండి వీడియో. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.